Yeah, come on. Yo, baby.
ఎంత సంపాదించినా సరిపోవట్లేదు మావా, జాక్పాట్ కొట్టాలరా ఒకేసారి.
హరోం హరా తెలిచిరబరా, కాలు పెడితే మీ దరిద్రం దోల తీరిపోద్ది. వాస్తు చెబుతాం, నిధులు చెబుతాం. ఓ బాబాయ్ లచ్చిందేవి లచ్చిందేవి లచ్చిందేవి, ఓ లచ్చిందేవి లచ్చిందేవి, ఓ బాబాయ్
లచ్చిందేవా
మమ్మల్ని పిలిచింది సాక్షాత్తు లక్ష్మీదేవేనా లేకపోతే మా భ్రమ? చూసేదము. ఓ బాబాయ్ లచ్చిందేవి లచ్చిందేవి లచ్చిందేవి, ఖచ్చితముగా లచ్చిందేవే. బాబూ వచ్చుచుండిని, అయ్యా వచ్చుచుండిని.
రండి స్వామి రండి.
అలాగే.
అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్, లచ్చిందే లచ్చిందేవి.
లచ్చిందేవి మిమ్మల్ని కనుకరించిందిరా బాబు.
నిజమా స్వామి?
మాట్లాడకు. అదిగో లచ్చిందేవి డబ్బు ముడుతూ మీ ఇంటికి వచ్చేస్తుంది. అదిగో మేడ మీదకి వస్తుంది. చీదీనమ్మా, ఈ కొంపలో ఒక క్షణం.
అయ్యో అయ్యో స్వామి, ఏమైంది స్వామి అలా వెళ్ళిపోతున్నారు?
చిన్నప్పుడు మీ నాన్న కాశీలో యాభై వేలు పెట్టి మీ మీద హోమం చేయిస్తానని మొక్కుకున్నాడు. ఆ మొక్కు తీరలేదు, అందుకే లచ్చిందేవి వెనక్కి వెళ్ళిపోయింది.
అయ్యో అయ్యో, మరి ఇప్పుడు ఎలా స్వామి?
యాభై వేలు మీరు తండి, హోమం నేను చేయిస్తాను, అమ్మ మూట లోపలికి తెస్తది.
ఊరి అమ్మ పోతే పోయే యాభై వేలు, లచ్చిందేవి వచ్చేస్తుంది డబ్బు మూటతో. ఇదిగోండి స్వామి.
చూస్తుడా, మూట ముట్టుకోకూడదురా మూర్ఖుడా. ఎలాగో నేను ముట్టుకోవచ్చు మూట. కళ్ళు మూసుకోండి నాయన.
ఎందుకు స్వామి?
మీకు ప్రశ్నలు కావాలా లేకపోతే లచ్చిందేవి తెచ్చే డబ్బు మూట కావాలా నాయనా?
డబ్బు మూట కావాలి స్వామి.
మరి కళ్ళు మూసుకోండి నాయనా.
మూసాం స్వామి. లచ్చిందేవి డబ్బు మూట తెచ్చిందా?
స్వామి ఏంటి ఉలకరు పలకరు?
స్వామి ఎక్కడికి వెళ్ళిపోయాడు రా?
మామ ఇక్కడ ఏదో పేపర్ ఉందిరా.
ఎంత ఎగ పప్పులేంట్రా మీరా?
యాభై వేలు ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి ఏ సమాధానం చెప్పాలరా?